ఆ, చెప్పమ్మా.
ఇట్లా ఇట్లా చేస్తే ఎట్లా చెప్పండి అంటే మంచి నమస్కారం చెప్పిన, మీరు ఏం రెస్పాండ్ చెప్పండి అంటే ఇక నేను ఎన్- మీరు ఎ- ఎట్లుంది తెలుసా, ఇక చెప్పినావు కదా వెళ్ళిపో అన్నట్టుంది. చెప్పండి అంటే ఇక ర- కొంతసేపట్లో ఇక raitubandu పడుతుంది, ఎట్లా అనిపిస్తుంది?
ఉమ్, ఉమ్, ఎప్పుడు పడుతుంది?
ఇంకా కొంతసేపు రెండు మూడు గంటలలో raitubandu పడుతుంది.
ఇప్పుడా?
ఉమ్.
పడ్డట్టు ఇంకా రాలే కదరా.
టీవీలలో చూపిస్తున్నారు కదా ఈ రోజు raitubandu పడుతుంది అని చెప్పేసి, రైతులకు గుడ్ న్యూస్ అని చెప్పేసి అని అన్నారు, అందుకోసం వచ్చిన.
ఆ, ఈరోజు వస్తుందా?
ఉమ్.
మరి కరెంటు పన్నెండు గంటలే ఇస్తున్నామని అంటారు.
మీ మీరు లాస్ట్ టైం వచ్చినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే గెలవాలని అన్నారు కదా, కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది కదా మళ్ళీ.
గెలిస్తే ప పన్నెండు గంటలు ఇస్తారా కరెంటు?
సరిపోదంటారా?
ఎట్లా సరిపోతుంది మరి?
ఉమ్.
ఎట్లా ఈ ఇరవై నాలుగు గంటల కరెంటుకి పన్నెండు గంటల కరెంటు సరిపోతుందా? సరిపోదు.
ఉమ్.
ఇక రైతులకు ఈ మరి పన్నెండు గంటల కరెంట్ ఇస్తే రైతులందరూ కా కాంగ్రెస్ గెలిపియాలని ఎందుకు పట్టుబట్టిరు మరి?
ఉమ్. మీరే ఇష్టంతో గెలిపించుకున్నారు కదా. అంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు మీరు ఏమన్నారు, మాకు కా- తెలంగాణ ప్రభుత్వం వద్దు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే మా బతుకులు మంచిగా ఉంటాయి అని చెప్పినారు కదా.
మేమే అవును, కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని చెప్పినాము.
ఓ.
పన్నెండు గంటల కరెంట్ ఇవ్వద్దు కదా, ఎక్కువ ఇవ్వాలి కదా.
ఉమ్.
మనం గెలిపించుకున్నాము గెలవాలని గెలిపించుకున్నాం, కానీ పన్నెండు గంటల కరెంట్ ఇస్తాడని మనకు తెలియదు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మంచిగా ఇస్తాడు కదా అని అనుకున్నాము.
అయినా ఇంకా కన్ఫర్మ్ కాలేదు కదా పన్నెండు గంటలు అని చెప్పేసి.
మరి మంచిగా కరెంట్ ఇస్తేనే మళ్ళీ ఒకసారి గెలిపిస్తారు.
ఉమ్. ఉమ్.
ఈ ఈ బస్సు ఫ్రీ అని ఎందుకు పెట్టినట్టు?
ఉమ్.
ఓ పది రూపాయలు మినిమం అన్న పెట్టేది ఉండే.
ఉమ్.
మొత్తం ఫ్రీ అని అంటే లాస్ కాడా?
ఉమ్. ఆయన లాస్ అవుతున్నారు కదా, మన మనకేం ప్రాబ్లం లేదు కదా అంటే.
మనకేం ప్రాబ్లం ఎందుకు లేదు? మన ఇంట్లో కొట్టి ఎండ్లో పెడతాడు
ఉమ్. ఉమ్. అంటే ఇది ఫ్రీ ఇచ్చి వేరే దానిలో నుంచి గుంజుతారంటారా?
మన. మరి అన్నిట్లల్లా మద్ మంచిగా సమానంగా నన్ను పెట్టాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓ పది రూపాయలు, పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు మినిమం పెట్టేది ఉండే.
ఉమ్.
నువ్వు ఇంట్లో తక్కువ ఇస్తున్నా తక్కువ ఇస్తున్నా అంటే మేము అందరం ఇంట్లో తక్కువ ఇస్తుండు కదా అనేది మురిసిపోతున్నాం. అది ఎండ్లో కొడతాం అనేది మాకెట్లా తెలుస్తుంది?
ఉమ్. ఉమ్.
ఏదో ఇప్పుడు మనకేందంటే ఇప్పుడు ఈ ఆడోళ్ళకి బస్ ఫ్రీ
ఉమ్.
సంతోషమే,
మా- మళ్ళీ రెండు వేల ఐదు వందలు కూడా ఇస్తా అంటున్నారు కదా గృహిణులకి.
అది ఇయ్యాలి కదా. ఇచ్చినప్పుడు సంతో
ఉమ్. పథకం అయితే పెట్టినారు కదా అంటే.
వస్తుంది అని అన్న చెప్తున్నారు, రావాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆడపిల్లలు ఉండ్రి, ఇప్పుడు కొంతమంది రారు, ఈ స్కూల్ పోతారు.
ఉమ్.
ఆడోళ్ళకి అందరికీ అని అంటే మళ్ళీ ఆధార్ కార్డు అంటే ఉండన్న అందరికీ అదేదన్నా ఇస్తారా లేకపోతే అది ఎట్లా అనేది తెలియదు కదా.
ఉమ్. ఉమ్. తెలియదు. సో ఇప్పుడు రైతులకి రుణమాఫీ కూడా రెండు లక్షల వరకు చేస్తా అన్నారు. లాస్ట్ టైం ఏమో ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో అది మాత్రమే కేసీఆర్ ప్రభుత్వం చేసినారు, రిమైనింగ్ ఎవరు చేస్తారు అని చెప్పేసి ముత్తుకున్నారు కదా. ఇప్పుడు రెండు లక్షల వరకు రుణమాఫీ అవుతుంది, అది ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ మీకు?
రెండు లక్షలు రుణమాఫీ చేస్తే మంచిదేనాయే, మేము అనుకున్నట్టు వచ్చినట్టేనాయే.
ఉమ్. ఉమ్.
మేము అనుకున్నట్టు చేస్తే కదా ఆయన మంచిగా చేసిండు అనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కానీ మంచిగా చేసిండ్రా, మనకి హెల్ప్ చేసిండ్రా, మనం బతుకుతున్నాం రా అనేది ఉంటుంది.
ఉమ్.
ఆయన జాగలు గుంజుకుండానే ఆయనకి వేయొద్దు అనేది ఉండే.
ఉమ్.
మళ్ళీ ఇదేంటిది అదేమో ఈ జాగల గురించి లవన్ పట్టల గురించి ఆయన లోను ఇస్తలేడు.
హ్మ్.
ఇప్పుడు ఈయన లోన్ ఇస్తేనే మళ్ళీ ఒకసారి గెలిపియాలి.
హ్మ్. ఎన్ని ఎకరాలు ఉందా అంటే మీకు భూమి?
మాకున్నది రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు ఉంది. ముప్పై వేలు కొడతారు అయితే ఈరోజు ఇక.
మా ఆయనకు ఎకరా, నాకు ఎకరా, నా ఎకరా మీద లవాన్ పట్టు ఉంది. ఆ లవాన్ పట్టకు పైసలు ఇవ్వమనబట్టి బ్యాంకులో పోతే దాని మీద ఏమన్నా లోన్ తీసుకుందామంటే కాపు లోను మేము ఇయ్యమంటారు.
హ్మ్. హ్మ్.
ఎట్లా మరి?
హ్మ్.
అన్నిటికీ ఇస్తేనే మనము గెలిపియాలి కాంగ్రెస్ ప్రభుత్వము మంచిది అని అనుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
మరి గ్యాసు ఐదు వందలు అంటుండి ఇస్తారా?
ఇప్పుడు నమ్మకంతో అందరు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినారు కదా.
వేసి వేసినాం.
హ్మ్.
మరి వేస్తే మరి మనకు ఇయ్యాలి కదా.
హ్మ్. ఇస్తా అంటుండు కదా. హ్మ్.
బస్సులా కొట్టుకుంటురు, అది ఏం లాభం?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫ్రీ
సీట్ల కోసం కొట్లాడుకుంటున్నారు కదా ఆంటీ.
సీట్ల గురించి కాదమ్మా, మేము గెలిపించినాము సిటీలో, మేము గెలిపించినాము అని కొట్లాడుతురు అట్లా.
ఆ! దేంట్లో కోసం? హ్మ్. ఆ! హ్మ్.
మరి సమా సమాధానం అందరు కలిసి గెలిపిస్తేనే గెలిచిండు.
అందరు కలిసి గెలిపించుకున్నారు కదా. ఓహ్! హ్మ్.
మనకు మంచిగా తనంగా ఉంటేనే మళ్ళీ ఒకసారి మనం గెలిపియగలుగుతాం.
హ్మ్. హ్మ్.
మనకు అనుకునే అన్ని ఇయ్యాలి కదా.
హ్మ్. నమ్మకం ఉందా ఆంటీ కాంగ్రెస్ పార్టీ పైన ఈసారి మళ్ళా?
ఈసారి పందామంటే కరెంటు తక్కువ ఇస్తే మాత్రము నమ్మకాలు పోతాయి,
హ్మ్. హ్మ్. రైతులకు ఇబ్బంది పడతారు ఫస్ట్ రైతులకి.
రైతులకు ఇబ్బంది, రైతులకు ఇబ్బంది పడతారు.
హ్మ్.
కాంగ్రెస్ మీద ఇప్పుడు కేసీఆర్ మీద పోయినట్టు పోతుంది.
హ్మ్. హ్మ్.
కరెంటు సప్లై ఇస్తేనే గెలవాలనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. పోతుందా మీ ఇంటికాడ కరెంట్ మళ్ళీ ఇప్పుడు?
ఇప్పటి ఇప్పుడే పోతుందా? ఇప్పుడు ఇంకా పోనే పోలే పోలేదు అంటూరు రా
హ్మ్. ఇంకా పోలేదు. హ్మ్. హ్మ్. అంటున్నారు. హ్మ్. ఆరోపణలు మాత్రమే జరుగుతున్నాయి కానీ ఇప్పటి వరకు మీ ఇంటికాడ అయితే ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉంది, వస్తుంది.
ఉంది ఉండాలి మరి కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఉండాలి. మరి మరి ఇరవై నాలుగు గంటలు అప్పటి నుంచి ఇచ్చినట్టుగానే ఇస్తా అంటేనే మేము ఓటేస్తామి.
హ్మ్. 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 సరే అంటే ఇంతకుముందు raitubandu తక్కువ వస్తుండే కదా, ఇప్పుడు పదిహేను వేలు కదా, ఎట్లా అనిపిస్తుంది? హ్యాపీ అనిపిస్తుందా? ఎట్లా అనిపిస్తుంది?
ఈ యాపే అనిపిస్తుంది పదిహేను వేలు వస్తే.
హ్మ్. అంటే తెలియదా మీకు పదిహేను వేలే వస్తుంది అని చెప్పేసి?
నాకు తెలియదు ఇంకా పదిహేను వేలు ఇప్పుడు పడితే తెలుస్తుంది.
ఇంకా హ్మ్. అదే.
జాగలు గుంజుకుంటుండని కేసీఆర్ గురించి కొంచెం రిస్క్ పోయింది.
హ్మ్.
కానీ మా ఊళ్ళో మూడు ఊళ్ళు అయినాయి.
ఆ! ఆ!
మా ఊళ్ళో ట్రైన్ పోయింది, ట్రైన్ పోయింది, మళ్ళా సోరంగం పోయింది,
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
కాలువ పోయింది.
హ్మ్.
ఇవన్నీ పోయి ఇట్లా వేయొద్దు అన్నట్టు ఉద్దేశం ఉండే
హ్మ్. కేసీఆర్ కేసీఆర్‌కి.
కేసీఆర్కి.
హ్మ్.
మరంతా సమానం మంచిగా ఉంటే మంచిగా ఉంటుంది.
హ్మ్.
అవన్నీ నడువులకి వెళ్ళి ట్రైన్ ట్రైన్ పోయి ఊరంతా కొట్టుకపోయి.
హ్మ్. హ్మ్. సరే ఆంటీ. నమస్తే అంకుల్.
చెప్పండి మేడం.
అంకుల్, కొద్ది సేపట్లో ఆహ్, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి రైతులకి గుడ్ న్యూస్ అనేది చెప్పినారు ఇంతకు ముందు. పదిహేను వేలు పదిహేను వేల raitubandu అని చెప్పేసి. సో ఎట్లా అనిపిస్తుంది?
raitubandu ఇస్తామన్నారు కదరా!
అవును.
బావుంటది raitubandu ఇస్తే మంచిగుండదా?
హ్మ్. ఎందుకంటే ముందు అంత లేకుండే కదా! ఇంత లేకుండే కదా!
లేకుండే పన్నె పదివేలు ఇస్తా అన్నారు ఇంతకుముందుకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పదిహేను వేలు ఇస్తా అన్నారు కానీ మరి ఇస్తేది గ్యారంటీ కాదా తెలవదు కదా!
హ్మ్.
ఆళ్ళిచ్చింది లెక్క. ఇస్తా అన్నారు గానీ ఆ!
హ్మ్. ఎందుకంటే ఆల్రెడీ ఆల్రెడీ అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ రో ఈ రో ఈ రోజు నుంచి raitubandu వస్తది అని చెప్పేసి.
చెప్పిండు. ఆ!
అందుకోసమే మీతో మాట్లాడడానికి వచ్చినాం
వస్తా అన్నాడు గానీ వచ్చేదాకా నమ్మకం కాదు కదరా!
ఆ!
ఆ! వస్తే లెక్క.
హ్మ్.
ఆ! ఇదివరకైతే గ్యారంటీగా ఇచ్చిండాయన.
హ్మ్.
కేసీఆర్ అయితే గ్యారంటీగా ఇచ్చిండు.
హ్మ్.
ఈయన ఇస్తే పడితే లెక్క.
హ్మ్.
మాకు ఐదు ఎకరాలు ఉంది. ఇంతకు ముందుకైతే ఇరవై వేలు పడుతుండే.
హ్మ్. అంటే ఇప్పుడు కొంచెం సేపట్లో పడతది కదా అంకుల్.
పడితే చాలా బావుంటది.
హ్మ్.
హ్మ్. చాలా చాలా బావుంటది పడితే గాని, పడేదేదా పడదేందా గ్యారంటీ కాదది.
ఆ! ఆ! హ్మ్.
పడితే బానే ఉంటది.
హ్మ్. అంటే చాలా మంది ఇంకా కే- కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ ఏవి రావు అది ఇది అని చెప్పేసి చాలా ఆరోపణలు చేసినారు కదా. సో కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇప్పుడు నమ్మకం వచ్చిందా?
అది పడితే నమ్మకం వచ్చినట్టు.
హ్మ్.
వస్తే నమ్మకం వచ్చినట్టు.
హ్మ్. అంటే ప- ఇయ్యంది కూడా ఆయన ఒక స్టేట్మెంట్ అనేది అయితే పాస్ చేయడు కదా revanth reddy.
రెండైతే తీసుకొచ్చిండు కదరా!
అవును.
రెండైతే తీసుకొచ్చిండు.
హ్మ్.
ఇంకా నాలుగున్నాయి.
అవును.
అవి కూడా తెస్తాడనుకుంటా గ్యారంటీగా.
హ్మ్.
తెస్తాడు బానే ఉంటది.
మహిళలకు ఉచిత బస్సు అని చెప్పేసి ఒకటి అయిపోయింది.
అయిపోయింది.
ఆరోగ్యశ్రీ అనేది పది లక్షలు అదొకటి అయిపోయింది. ఈ రోజు రైతులకి రుణమాఫీ పన్ను ఏదైతే రెండు లక్షలు ఉందో ఆ రెండు లక్షలు కూడా రుణమాఫీ చేస్తాం అనేసి అని అంటున్నారు కదా.
చాలా ఆ! చేస్తామంటుండు.
ఉమ్.
చేస్తే బ చాలా బావుంటది.
ఉమ్.
చేస్తే చాలా సంతోషం రైతులకైతే.
ఆ.
హ్మ్. బానే ఉంటది.
ఉమ్. ఎట్లా అనిపిస్తుంది అంకుల్ కాంగ్రెస్ గెలిచినందుకు?
చాలా బా అనిపిస్తుంది.
చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకు టీఆర్ఎస్ ప్రభుత్వం నచ్చలేదా మీకు?
ఇంకా అది కూడా చేసింది గానీ కొద్దిగా తక్కువ చేసింది గదా!
ఉమ్.
వాళ్ళు కూడా చేసిర్రు.
ఉమ్.
కొద్దిగా తక్కువ వాళ్ళకంటే వీళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు గదా!
ఉమ్. ఏం చేస్తున్నారు ఎక్కువ అంటే ఇప్పుడు అన్ని దాంట్లో వెయ్యి వెయ్యి రూపాయలు అయితే తగ్గింది కదా.
ఇప్పుడు
ఇప్పుడు ఒకవేళ టీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే పదహారు వేలు వస్తుండే కదా రైతు బంధువు.
తగ్గలే పె పెంచిర్రు. ఆ! raitubandu అంటే ఎప్పటికొక్కళ్ళు చేస్తే కూడా బాగుండదు కదరా!
ఉమ్.
వాళ్ళు కొన్ని రోజులు, వీళ్ళు కొన్ని రోజులు చేయాలే. వాళ్ళే ఎప్పుడు కూడా
ఏ మార్పు రావాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నుకోవడం జరిగింది?
పిల్లలకు ఉద్యోగాలు రావాలని.
ఉమ్.
ఆ!
ఇంకా
మళ్ళా ఇది ఆయన కొంచెం భూములు గుంజుకుంటా అని కూడా ఆయన అన్నాడు.
ఉమ్.
అది ఈయన హ్మ్, పోనీయమని అన్నారు.
ఉమ్.
దాని గురించి కొంత చేసిర్రు.
ఉమ్.
అట్లా. హ్మ్.
మార్పు వస్తుంది అనుకుంటున్నారా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక?
మార్పు వస్తదనుకుంటున్నాం గ్యారంటీగా.
ఉమ్. ఉమ్.
ఇంకొంచెం ఎక్కువనే వస్తదనుకుంటున్నాం ఇగ.
ఎన్ని ఎకరాల భూమి ఉంది అంకుల్?
ఐదు ఎకరాలుంది మాకు.
ఐదు ఎకరాల భూమి ఉందా మీకు?
హ్మ్. ఐదు ఎకరాలుంది.
ఉమ్. ఒకవేళ రెండు ఎకరాలు ఉన్న వాళ్ళ ఉన్నంత వరకే raitubandu ఇస్తుందంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా?
లేదు లేదు. ఐదు ఎకరాలు ఇస్తామని అన్నాడు ఫస్టు.
ఉమ్.
ఈ కేసీఆర్ స ఆ సర్కారైతే ప్రతి ఐదు ఎకరాలకి ఇచ్చిండు.
ఉమ్.
ఈయన కూడా ఐదు ఎకరాలకి ఇస్తా అన్నాడు.
లిమిట్ ఏం పెట్టలేదు కదా టీఆర్ఎస్ ప్రభుత్వం.
ఇ
యాభై ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా raitubandu వచ్చింది.
వచ్చింది.
ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వము జస్ట్ రెండు ఎకరాలు ఉన్నంత వరకే raitubandu ఇస్తాము అని అంటే మీరు యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తారా రైతులుగా?
మళ్ళా raitubandu ఇస్తే అది ఫెయిలే కదరా!
ఉమ్.
రెండు ఎకరాలు ఇస్తే ఐదు ఎకరాలు ఉన్న ఎంతుంటే గంత ఇచ్చేసేయాలి.
ఉమ్.
లేకుంటే మళ్ళా మాట తప్పినట్టే అయితది కదా!
ఉమ్.
అట్లా కాదు.
ఉమ్.
ఫెయిలే అది.
ఉమ్.
ఎంతైతే గంతుంటే భూమి ఎంతుంటే గంతియ్యాలే.
ఉమ్. అంటే యాభై ఎకరాల వాళ్ళకి raitubandu ఇస్తే కూడా అది
అట్లయితే ఏం కాదు.
పది కన్నా పెట్టాలి.
పదికి.
అంతకంటే మీద ఉన్న వాళ్ళు అయితే పెద్ద ఆసాములు అవుతారు. పది నుంచి కింద ఉన్న వాళ్ళు అయితే చిన్న ఆసాములు. వాళ్ళకి కంపల్సరీ ఇవ్వాలి.
హ్మ్. అంటే ఇప్పటివరకైతే ఏం లిమిట్ అయితే పెట్టలేరు.
ఇప్పుడు ఏం పెట్టలేదు.
నేను అడుగుతున్నా, ఒకవేళ రెండు ఎకరాల వరకే ఇస్తా అంటే మీరు యాక్సెప్ట్ చేస్తారని అడుగుతున్నా.
లేదు లేదు, అట్లా అయితే ఫెయిల్ వాళ్ళు.
హ్మ్.
ఇయ్యొద్దు, అట్లా ఇయ్యకూడదు. దాదాపు పది ఎకరాల వరకన్నా పెట్టాలి.
హ్మ్.
పది ఇరవై అట్లా పెట్టాలి.
హ్మ్. హ్మ్.
యాభై ఎకరాలు అంటే వాళ్ళు పెద్ద ఆసాములు అవుతారు. వాళ్ళు వేయకుంటే ఎక్కువ కానీ తక్కువ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి.
అవును. హ్మ్. హ్మ్. Thank you uncle.